నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా కుబీర్ మండలం చాతా గ్రామంలో బలరాం గౌడ్ అనే కల్లు బట్టి నడిపే వ్యక్తిని అత్యంత దారుణంగా కత్తితో గొంతు కోసి హత్య చేసి ఇంట్లోని బీరువాలో దాచిన డబ్బులను దొంగిలించిన నిందితుడు పట్టుబడ్డాడు. రెండు వేల ఇరవై ఐదు జూలై పదిహేడవ తేదీన జరిగిన ఘటనను తీవ్రంగా పరిగణించిన జిల్లా S P doctor G Janaki Sharmila I P S గారి ఆదేశాల మేరకు భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ ఐపీఎస్ గారి నేతృత్వంలో ప్రత్యేక బృందం ఏర్పాటు చేయబడింది. ఈ బృందం ఇరవై రెండు జూలై రెండు వేల ఇరవై ఐదున విశ్వసనీయ సమాచారం మేరకు కుబీర్ మండలం హల్డా క్రాస్ రోడ్స్ వద్ద నిందితుడు ఉన్నాడని గుర్తించి అతన్ని అదుపులోకి తీసుకుంది.
వీళ్ళు కూడా ఎక్కువ ఎఫర్ట్ పెట్టారు. సో అదే కారణం మేము ఒక వారం లోపల మొత్తం కేసు డిటెక్ట్ చేశాము. సో ఎవిడెన్స్ అంటే కొంచెం డిస్టర్బ్ జరగచ్చు. మచ్చారెడ్డి స్టేట్ బ్యాంక్ ద్వారా ఇష్యూ క్యాష్ ఆయన ఇంటి నుండి రికవరీ చేయడం జరిగింది. ఇది డబ్ల్యూ ప్లస్ బీడీ అక్యూజ్ తోటి లింక్ చేయడానికి మనకు చాలా ఇంపార్టెంట్ క్లూజ్ లాగా వచ్చింది. Plus chance print, finger print కూడా మ్యాచ్ అయింది మ్యాచ్ అయింది. ఇది ఘటన జరిగిన రోజు సెవెంటీన్త్ అపరాహ్నం మధ్యాహ్నం ట్వెల్వ్ వన్ మధ్యలో ఆయన బలరాం గౌడ్ కొడుకు రమేష్ గౌడ్, ఆయన భార్య ఇద్దరు వేములవాడకి వెళ్ళారు. ఇది ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత నైట్ కి అక్యూజ్ అక్కడ కళ్ళు బట్టికి తా కళ్ళు తాగడానికి వెళ్ళారు. కళ్ళు తాగిన తర్వాత ఆయనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది కి నైట్ కి బలరాం గౌడ్ లేకుండా ఎవరు లేదు. ఇది ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు వాల్ జంప్ చేసుకొని ఇంటి లోపల వెళ్ళారు. అప్పుడు బలరాం గౌడ్ తింటున్నారు. ఆయనకి అటాక్ చేశారు. మర్డర్ చంపేసిన తర్వాత ఇంటికి లాక్ బ్రేక్ చేసుకొని, బిరువా బ్రేక్ చేసుకొని డబ్బులు దొంగతనం చేశారు. డబ్బులు దొంగతనం చేసిన తర్వాత కిచెన్ లో సిలిండర్ పైప్ కి తీసేయారు. తీసిన తర్వాత ఒక క్లోత్స్ కి ఫైర్ పెట్టి అక్కడ బ్లాస్ట్ చేయడానికి ప్రయత్నించారు. కానీ మన గుడ్లకు ఏమైంది, అక్కడ బ్లాస్ట్ జరగలేదు. తర్వాత మొత్తం ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకొని ఆయనకి పట్టుకున్నప్పుడు మొత్తం ఇన్వెస్టిగేషన్ అయింది. ఇంకా కొన్ని ఇన్వెస్టిగేషన్ మేము చేస్తున్నాం. ఈ రోజు రిమాండ్ కి ఆయనకి పంపిస్తున్నాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి చార్జ్ ఫైల్ చేశారు.
నిందితుడిది ఏ ఊరు సార్? నిందితుడు ఎక్కడ? మన అక్కడ
ఆయన అన్నారు. ఆయన నేటివ్ ఆస్టా విలేజ్, ఆస్టా విలేజ్ నేటివ్, కానీ ఇక్కడ కిరాయాలో ఉంటున్నారు.
అందుకోవాలి.
అక్కడ చైని చైన్ చైన్లో కూలీ పని చేస్తున్నారు.
ఓకే.
ముందు కూడా టూ థౌజండ్ ఎయిట్ లో ఒక మర్డర్ కేసులో అతను అక్యూజ్ ఉన్నాడు.
ఎంత డబ్బు?
బలరాం కూడా ten
One lakh fifty thousand. బేసిక్గా కంప్లైనెంట్ ఫాదర్ కామారెడ్డిలో ఒక భూమి సెల్ చేశారు. భూమి సెల్ చేసుకొని కొంచెం డబ్బులు వచ్చింది. అది డబ్బులు కూడా మేము ఇన్వెస్టిగేషన్ చేశాము. అది డబ్బులు మచారెడ్డి స్టేట్ బ్యాంక్ లోగో కూడా ఉన్నాయి క్యాష్లో, రికవర్ చేసిన క్యాష్లో
టెన్ ల్యాక్స్ అని అన్నట్టు ఉన్నది. టెన్ ల్యాక్స్ వచ్చినట్టు.
ఆల్రెడీ డివైడ్ చేశారు.
ఓకే.
ఆల్రెడీ చాలా రిలేటివ్స్, ఫైవ్ రిలేటివ్స్ ఉన్నారు వీళ్ళు, ఫైవ్ బ్రదర్స్ ఉన్నారు.
ఓకే ఓకే
సో కొన్ని డబ్బులు ఆల్రెడీ డివైడ్ చేశారు.
ఓకే డబ్బులు ఎక్కడ దొరికినాయి సార్?
ఆయన రూమ్ పక్కన ఒక గల్లీ ఉంది, అంటే బాత్రూమ్ ఇంట్లో అక్కడే పెట్టారు
ఆ, అది ఆ, ఓకే. దాంట్లో పాతి పెట్టిరని తెలిసింది. పాతి పెట్టిరా డబ్బులు?
పాలిథిన్లో.
అదే పాతి పెట్టిరని తెలిసింది. అవునా? భూమిలో భూమిలో పాతి పెట్టింది కదా?
లేదు లేదు, ఒక కచడా గార్బేజ్ లో అక్కడే చెత్తలో పెట్టారు.
ఆ, ఓకే ఓకే.